రామగుండం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా హరిప్రసాద్ మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకుని సమాజంలో ఖచ్చితంగా మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని, ఇందుకు సహకారం అందించాలని స్థానిక వాస్తవ్యులు ఇమ్మిడిశెట్టి శివ గారిని కోరగా MBBS MD general physician doctor Rajendra Prasad కంటి వైద్య నిపుణులైన భవ్యాన్ని కల్పించగా వెంటనే స్పందించి సమాజం పట్ల సేవా దృక్పథంతో సంబంధిత పరీక్షలు నిర్వహించి ఉచిత వైద్యాన్ని అందించి ప్రజలకు తోడ్పాటును అందిస్తున్న డాక్టర్లకు మరియు వారి సిబ్బందికి ఈ కార్యక్రమాన్ని సందర్శించి వారి యొక్క సలహాలు సూచనలు తెలియజేసిన కాంగ్రెస్ party Ramagundam corporation floor leader Mahankali స్వామికి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేసిన తన తోటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రామగుండం పట్టణ బీసీసీల అధ్యక్షులు సాధు రమేష్ పటేల్, అంతర్గాం మండల Congress party working president Singam Kiran Goud, Congress party fisheries committee Ramagundam chairman Pallikonda Rajesh, Kaluvala Mallesh, Arumulla Nagaraju, Arumulla Prasad, Gotte Srinivas, MD Ahmed Pasha, Gurram Anjaiah, Madineni Venkatesh, Sadula Shiva, Sundula Sadanandam, Kampelli Sagar, MD Yusuf Khan, Vaddepalli Raju, Kaluvala Mahender, Gotta Shankar తదితరులు పాల్గొన్నారు.
రాజేంద్ర ప్రసాద్, జనరల్ ఫిజిషియన్, గోదావరిఖని. మాది Shri Srinivasa general and eye hospital. Shiva గారు, శివని మేము సంప్రదిస్తే అన్న హరిప్రసాద్ గారు నంబర్ ఇచ్చారు. సో మన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశానుసారం ప్రకారం హరిప్రసాద్ గారి అన్న ఆధ్వర్యంలో మనం ఈ మెగా క్యాంప్ రామగుండంలో నిర్వహించబడుతుంది. సో కాబట్టి దీన్ని అందరూ ప్రజలు కంపల్సరీ సద్వినియోగపరచుకోవాలని మా యొక్క మనవి. ఈ మెగా క్యాంప్లో నేను డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ జనరల్ ఫిజిషియన్తో పాటు కంటి డాక్టర్ అయిన డాక్టర్ భవ్య గారి సేవలు రామగుండం యొక్క ప్రజలు వినియోగించుకోవాలని మా యొక్క విన్నపం.
ఈరోజు మరి ప్రజల సౌకర్యార్థం రామగుండం పట్టణంలోని హౌసింగ్ బోర్డులో మరి మా అందరి ప్రియతమ నాయకులు రామగుండం ఎమ్మెల్యే గౌరవ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, అదేవిధంగా మనాలి ఠాకూర్ గార్ల సూచన మేరకు మరి ఇక్కడ మెగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క మెడికల్ క్యాంప్ కోసం ముందుగా మరి వాస్తవ్యులైనటువంటి ఇమ్మిడిశెట్టి శివగారిని సంప్రదించగా, శివన్న మరి ఇక్కడ మా ప్రజల యొక్క సౌకర్యార్థం ఇక్కడ ఒక మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయించాలి, మీకు మరి హాస్పిటల్ ఫీల్డ్లో పరిచయాలు ఉన్నాయి కాబట్టి మీరు డాక్టర్ గారితో మాట్లాడి పెట్టించాలని చెప్పేసి కోరగా వెంటనే స్పందించిన శివగారు మరి MD physician doctor Rajendra Prasad sir గారిని, అదేవిధంగా కంటి డాక్టర్ అయినటువంటి భవ్యశ్రీ మేడం గారిని కమ్యూనికేట్ చేసి వాళ్ళిద్దరిని కూడా మరి అన్న వీళ్ళిద్దరు కూడా ప్రజాసేవలో ముందుంటారు, ఖచ్చితంగా కూడా మీకు సహకరిస్తారని చెప్పేసి వాళ్ళ యొక్క నంబర్లు ఇచ్చి మాకు కాంటాక్ట్ చేయడం జరిగింది. వారికి శివగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వెంటనే ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా మరి మేము మీ యొక్క శిబిరానికి ఖచ్చితంగా వచ్చి ప్రజలకు మేము సేవలు అందిస్తామని చెప్పేసి ముందుకు వచ్చిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి, అదేవిధంగా కంటి డాక్టర్ భవ్యశ్రీ మేడం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క రామగుండంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఇందుకోసం సహకరించిన మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, నా తోటి మిత్రులు, శ్రేయోభిలాషులు, 1వ డివిజన్ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.